హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి అదిరిపోయే అప్డేటు వచ్చింది. వీళ్ళు వేలుముద్రలు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ వీరు మాత్రం కంపల్సరిగా వేలుముద్రలు ఈకేవైసీ చేసుకోవాలి. అప్పుడే వారికి డబ్బులు పడతాయి. సో ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలను అమలు చేస్తున్నారు. మొన్న ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు. ఆ తరువాత ఈ జూన్ 12వ తేదీన తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేశారు. సో ఇప్పుడు ఈ జూన్ 20 తేదీన కానీ 21వ తేదీన కానీ ఈ annadata sukhibhava మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ పిఎం కిసాన్తో కలుపుకొని 7,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లో విడుదలవుతాయి. జగన్ గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిపి 13,500 రూపాయలు రైతులకు విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం 14,000 రూపాయలు విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు మొత్తంగా కలుపుకొని 20,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లో సంవత్సరానికి విడుదల చేస్తారు. సో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంతో కలిపి 3 విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukhibhava డబ్బులు విడుదల చేస్తారు. మొదటి విడత డబ్బులు రావాలంటే రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, వేలిముద్ర వెయ్యాలి. ఎవరైతే విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వేలిముద్ర వెయ్యాలి. ఏ తేదీలోపు అంటే ఈ జూన్ 20 తేదీలోపు మీరు వెయ్యాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా రూల్ ఏమొచ్చిందంటే రైతుల కష్టాలు చూసి, అంటే చాలామంది పొలం పనులు, వ్యవసాయ పనులు అన్నీ మానేసి రైతు భరోసా కేంద్రం దగ్గర, విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర లైన్లో నుంచుని ఉంటున్నారు, ఎండలో తిప్పలు పడుతున్నారు, అటు పొలాలను గేదెలను విడిచిపెట్టి ఉంటున్నారని ప్రభుత్వం ఒక రూల్ తీసుకొచ్చింది. ఏంటంటే ఎవరి వివరాలు అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వెబ్ ల్యాండింగ్లో లేవో వాళ్ళు మాత్రమే వేలిముద్ర వెయ్యండి, మిగిలిన వారు అవసరం లేదని చెప్పడం జరిగింది. సో మీరు అర్హులుగా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలనుకుంటే AP annadata sukhibhava అని గూగుల్లో కొడితే వస్తుంది. అక్కడికి వెళ్ళి నో your status అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. అందులో రిమార్క్లో ఏం చూపిస్తుందో చూడండి. అందులో ఏమైనా రిమార్కు చూపిస్తే మీరు గంటల సేపైనా నిలబడి వేలిముద్ర వేసి సరి చేసుకోండి. లేదు మీకు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని అనుకుంటే మీరు వేలిముద్ర వేయవలసిన అవసరం లేదు. సో మీ పనిని చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా వ్యవసాయ పనులు, పాడి పంటల పనులు చేసుకోండి. సో 20 తేదీనైనా లేదా 21వ తేదీనైనా ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. అలాగే కౌలు రైతులు కూడా ఒకసారి రైతు భరోసా సేవా కేంద్రాలకు వెళ్ళి సంప్రదించండి. మీకు కూడా దానికి సంబంధించి ఉంటే డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఎవరు వేలిముద్ర వెయ్యాలి అంటే భూమికి సంబంధించిన ఏ వివరాలు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఉండవో అలాంటి వాళ్ళు వెయ్యాలి. ఆల్రెడీ వివరాలు ఉండి వెబ్సైట్లో వస్తుంటే మీరు వేయవలసిన పని లేదు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.